నమస్తే అండి. కాశ్మీర్లో పర్యటిస్తున్నటువంటి పర్యాటకులు ఆనందంగా పర్యటిస్తున్నటువంటి వారిపైన విచక్షణ రహితంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి ఆ కడ్రాయిలు విప్పి మరి చెక్ చేసి చంపి చంపడము అన్నటువంటిది ఒక రాక్షసత్వము, క్షమించరానటువంటి విషయం. ఇది జరిగి సుమారుగా ఐదు రోజులు కావస్తున్నటువంటి పరిస్థితి. కానీ పాకిస్తాన్ ఉగ్రవాద ఫ్యాక్టరీ అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం, వాళ్ళు కాదన్నా కానీ అది అక్కడ వారు కాశ్మీర్ మాది, ఎప్పటికైనా దాన్ని మేము సాధించుకుని తీరతాము అన్నటువంటి విధంగా ఉగ్రవాదులు అక్కడ తయారవుతున్నారు. కానీ ఇక్కడ ఇండియా పాకిస్తాన్తో యుద్ధం చేస్తే ఎలా, ఏ విధంగా ఉంటుంది అంటే దీని కారణంగా ప్రభుత్వ ఖజానా ఖాళీ, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఇతరితర ఇబ్బందులు, అలాగే ముఖ్యంగా పౌర నష్టం అన్నది ఇరు దేశాలలో కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్క నెత్తురు బొట్టు కూడా నేల రాలకుండా పాకిస్తాన్ని కట్టడి చేయలేమా అని అంటే కట్టడి చేయగలము అని అంటున్నారు ఇప్పుడు మేధావి వర్గాలు.
ప్లాస్టిక్ పెద్ద గిన్నెలు, సామాన్ల బుట్టలు మా బండి వద్ద అమ్ముచున్నారు.
చైనా ఉదాహరణకి చైనా అమెరికాని ఎలా కట్టడి చేయగలిగింది అని అంటున్నారు.
రెండు ప్లాస్టిక్ చిన్న పీటలు కేవలం వంద రూపాయలు మాత్రమే.
దౌత్యపరమైనటువంటి దిగ్బంధము, రాజకీయపరమైనటువంటి దిగ్బంధం చేయొచ్చు, ఆర్థికపరమైనటువంటి దిగ్బంధం చేయొచ్చు, వాణిజ్యపరమైనటువంటి దిగ్బంధం చేయొచ్చు.
రెండు ప్లాస్టిక్ చిన్న గిన్నెలు కేవలం వంద రూపాయలు మాత్రమే. మరియు ప్లాస్టిక్ టబ్బులు కానీ, ప్లాస్టిక్ బకెట్లు కానీ, ప్లాస్టిక్ పెద్ద పీటలు కానీ, సామాన్ల బుట్టలు కానీ, పెద్ద ప్లాస్టిక్ గిన్నెలు కానీ, ఏ వస్తువైనా సరే కేవలం వంద రూపాయలు మాత్రమే.
వీటన్నింటితో పాటు ప్రపంచ ప్రజా కోర్టులో పాకిస్తాన్ను దోషిగా నిలబెట్టచ్చు, పాక్ను ఒంటరి చేయొచ్చు, ఉగ్రవాద తయారీ ఫ్యాక్టరీగా ప్రపంచం దృష్టిలో పాకిస్తాన్ని ఒక టెర్రరిస్ట్ దేశంగా ప్రకటించి నిరూపించుకోవచ్చు, నిలబెట్టవచ్చు.
మహాశక్తి వారి కంపెనీ ఐటమ్స్ మా బండి వద్ద అమ్ముతున్నారు. కంపెనీ ప్రచారం నిమిత్తం అమ్ముతున్నారు.
అనేక మార్గాలు ఇట్లాంటివి ఉన్నాయి.
ఎంత వస్తు ఏ వస్తువైనా సరే వంద రూపాయలు మాత్రమే.
తద్వారా పాకిస్తాన్ని కట్టడి చేయగలిగి పాక్పై మనం విజయం సాధించే విజయం ఎంత గర్వంగా ఉంటుంది, ఎంత గౌరవాన్ని తెచ్చిపెడుతుంది అని.
మా బండి వద్ద అమ్ముతున్నారు. రాజస్థానీ ధమాకా ఆఫర్. మా బండి వద్ద ప్లాస్టిక్ టబ్బులు, ప్లాస్టిక్ బకెట్లు, చిన్న ప్లాస్టిక్ పీటలు, పెద్ద ప్లాస్టిక్ పీటలు, ప్లాస్టిక్ చిన్న గిన్నెలు, ప్లాస్టిక్ పెద్ద గిన్నెలు, సామాన్ల బుట్టలు మా బండి వద్ద అమ్ముతున్నారు.
యుద్ధం ద్వారా సాధించలేనటువంటి విజయం ఈ విధంగా సాధిస్తే అంత దీనిగా ఉంటుంది. యుద్ధం ద్వారా సాధించే విజయం అంత తక్కువ దాని దగ్గర. ఒకవేళ యుద్ధమే తప్పదు, యుద్ధమే చేయాలి.
రెండు ప్లాస్టిక్ చిన్న పీటలు కేవలం వంద రూపాయలు మాత్రమే.
మన ప్రభుత్వ పెద్దలు, ప్రతిపక్ష పెద్దలు, రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడు, మోదీ గారు, అలాగే అమిత్ షా గారు ఈ విధంగా పాకిస్తాన్ పైన మంచి ఎక్కువగానే రియాక్ట్ అయ్యారు.
రెండు ప్లాస్టిక్ చిన్న గిన్నెలు కేవలం వంద రూపాయలు మాత్రమే. మరియు ప్లాస్టిక్ టబ్బులు కానీ.
ప్రతి భారత పౌరుడి హృదయం కూడా చివుక్కుమంది, రక్తం మరిగిపోతుంది. పాకిస్తాన్ని ఇప్పుడు ఏమైనా చేయాలి అనేటటువంటి విధంగా. మరి పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారు, వస్తున్నారు పాకిస్తాన్ నుంచి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. వారు కూడా అక్కడ అట్లాగే వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. సరే, పాకిస్తాన్ వా వాళ్ళు ఇండియా నుంచి పాకిస్తాన్ వాళ్ళని పంపించేయాలి అని హోంమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ఆదేశాల అనుగుణంగా ఏరివేత కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అయితే అక్కడ నుంచి పాకిస్తాన్ నుంచి విజిటింగ్ కోసమనో, లేకపోతే బంధుత్వం కోసమనో, లేకపోతే అకేషన్స్ కోసమనో, లేకపోతే మెడికల్ పరంగానో, లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా వీసాల మీద వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
మరి అట్లాంటి వాళ్ళు అందరూ మంచి వాళ్ళు అట్లాగే అదే పనుల మీద వచ్చారని చెప్పలేం, వాళ్ళ ద్వారా ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఇది కరెక్టే పంపించేయటం అన్నది, ఆదేశాలు జారీ చేయటం అన్నది. కానీ అంతకుముందు ఆ కాశ్మీర్ను సుందరంగా చేశారు, బాగా చేశారు, పర్యాటకులు వెళ్తున్నారు, సంవత్సరానికి ఒక పది కోట్ల వరకు కూడా పర్యాటకులకు వెళ్తున్నారు దేశవ్యాప్తంగా, ఆనందంగా ఉన్నారు, బంధువులకు చెప్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, అందరూ కూడా చూస్తున్నారు. అయితే ఈ ఇట్లాంటి పరిస్థితి ఇప్పుడు జరగడం వలన ఎవరికి నష్టం ఎక్కువ కలుగుతుంది? దేశం ఏదో ఒక భాగంలో కాకుండా అక్కడ చేశారు అంటే, కానీ నష్టం మాత్రం కాశ్మీర్కే కదా. అక్కడ టూరిజం మీద బతికేటటువంటి సాధారణ ప్రజల మీద పడుతుంది. ఇది ఎంత టైం పడుతుందో ఇది సెటరేట్ అవ్వటానికి తెలియనటువంటి పరిస్థితి. మరి అమిత్ షా గారు, ప్రధానమంత్రి గారు స్టేట్మెంట్స్ ఇచ్చారు. అలాగే ముఖ్యంగా సింధు నది జలాలు ఒక్క డ్రాప్ కూడా వాళ్ళకి వెళ్ళనివ్వము, అదే జరిగితే సింధు జలాలు పాకిస్తాన్కు వెళ్ళకపోతే అల్లాడిపోతారు పాకిస్తాన్. పాకిస్తాన్ చాప్టరే క్లోజ్ అయిపోయింది. మరి ఇది ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది? పాకి ఆ జలాలను ఆపడం సాధ్యపడుతుందా అనేటటువంటిది. అది హిమాలయ పర్వతాలలో మంచు కరిగి ప్రవహిస్తున్నటువంటి నదులు. అది స్టోరేజ్ చేయడానికి దానికి ఒక ఆ ఎక్విప్మెంట్ మెకానిజం ఉండాలి, డ్రా చెక్ డ్యామ్స్ ఇట్లాంటివన్నీ ఉండాలి. అయితే అది ఒక ఇది. అది మరి దీని మీద ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. ఈ ఇండస్ నదీ జలాలు ఏమిటి, ఇండస్ వ్యాలీ అంటే ఏమిటి, ఇది సాధ్యమా, ఆపగలుగుతారా అనేటటువంటి విధంగా. మరి దీన్ని ఆపలేక ఆపగలిగితే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఢమాలే. కానీ ఆపడం అన్నది అటు సాధ్యపడేటటువంటి ప్రసక్తి ప్రశ్నే కాదు అని. కానీ మన ప్రధాని గారు చెప్పేది ఏంటంటే, we cannot give a single water drop to the Pakistan అని అన్నారు ఆయన. పాకిస్తాన్కు ఒక సింగిల్ వాటర్ డ్రాప్ కూడా ఇచ్చే ప్రశ్న లేదు అని అన్నారు. అలాగే అది చాలా మంచిదే, కరెక్టే అట్లాంటిది. కానీ water and blood cannot flow together అని చెప్పారు. అంటే మీరు బ్లడ్ రక్తాన్ని మీరు ఇస్తే మేము మంచినీటిని వాటర్ని ఇవ్వాలా, మా దగ్గర నుంచి వాటర్ మీరు తీసుకుంటున్నారు, మీరు రక్తాన్ని మాకు ఇస్తారా అనేటటువంటి విధంగా ఘాటుగానే ప్రధానమంత్రి గారు రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. నెత్తురు నీరు కలిసి ఒక దాంట్లో ప్రవహించడం అన్నటువంటిది జరగదు అని దాని అర్థం. వాటరు మా దేశం నుంచి వస్తుంటే నెత్తురు మీ దేశం నుంచి ఇస్తారా, ఇది కరెక్టే. నువ్వు నెత్తురిస్తుంటే నేను నీరెందుకు ఇస్తాను, కానీ నెత్తుటి ప్రవాహాన్ని ఆపగలుగుతాం, నీటి ప్రవాహాన్ని ఆపలేము. నీరు పల్లమెరుగు, నిజం దేవుడెరుగు. మనం పైన ఉన్నాము, ఆ పల్లానికి అది నీరు వెళ్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విధంగా వాళ్ళని కట్టడి చేయగలిగేటటువంటి మార్గాలు, దారులు అనేక మంది ఉన్నాయి. వాళ్ళని అన్ని విధాలుగా దిగ్బంధన చేయాలి. దిగ్బంధన చేసి దానిపైన విజయాన్ని సాధించాలి. అప్పుడు అది ఒక గౌరవాన్ని తీసుకొస్తుంది అన్నటువంటిది పెద్దల మాట. మరి మన పెద్దలు ఏ విధంగా చేస్తారు, వారి తాలూకా అక్కడ వాళ్ళకి చెప్పేటటువంటి మేధావులు, సైంటిస్టులు ఉంటారు. అది ఏం జరుగుతుందో అనేది చూద్దాం. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి.